హలో అండి, welcome to my channel. ఈవేళ సింపుల్ ప్రాసెస్లో మంచి టేస్టీకి టేస్టీ, హెల్తీకి హెల్తీ snacks రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఈ ప్రాసెస్ కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక కప్పు ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలి. ఒక ఒక కప్పు ఉప్మా రవ్వ అనమాట. దాన్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్లా చేసుకుందాం. ఇప్పుడు దానిలోకి మూడు ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని మొత్తం మనం పౌడర్ చేసుకున్నదంతా కూడా మిక్సీ జార్లో నుంచి గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు ఒకటిన్నర కప్పులు గోధుమ పిండిని వేసుకుని వీటితో పాటుగానే త్రీ స్పూన్స్ రైస్ పిండిని కూడా యాడ్ చేసుకుందాం. అలాగే ఇంకొంచెం హెల్తీగా ఉండడం కోసం నువ్వుల్ని నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. అవి కూడా ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకుందాం. ఒక టూ స్పూన్స్ నేను పిండి మీద జల్లుతున్నాను, వన్ స్పూన్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఈ ఈ ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుని కలుపుకుందాం. చూసారు కదండి, పిండి అనేది ఇలా రావాలన్నమాట. ఆయిల్ అంతా కూడా పిండిలో కలిపేటట్టుగా చూసుకోండి. తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలాగా మనం పిండిని కలుపుకోవాలి. ఇలా మనం కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవడం వల్ల మనకి పిండి అనేది స్మూత్గా అండ్ పిండి అనేది కూడా ఉండలు కట్టకుండా మంచిగా పిండి అనేది రెడీ అయిపోద్ది అనమాట.
పిండి కలుపుకోవడం అనేది ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే మనం పర్ఫెక్ట్గా మంచిగా పిండి అనేది తయారైపోయినట్టే. ఇప్పుడు ఇందులో ఒక ఇందాక మనం త్రీ స్పూన్స్ ఆయిల్ అని చెప్పుకున్నాం కదా, అందులో మనం టూ స్పూన్సే వేసుకున్నాం. ఇంకా వన్ స్పూన్ మిగిలిపోయిన ఆయిల్ ఉంటుంది కదా, ఇక్కడ పైన వేసుకుని మంచిగా ఒక అరగంట సేపు పిండిని నానబెట్టేసి పక్కన పెట్టేద్దాం, మూత పెట్టేసి. నేను పిండిని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పిండిని తీసుకుని మంచిగా చిన్న చిన్న ఉండలు తీసుకుని చపాతీని ఎలా అయితే మనం చపాతీ చేసుకుంటాం కదా, ముందు కొంచెం గోధుమ పిండిని తీసుకుని పొడి పిండిని తీసుకుని పైన జల్లుకుని చపాతీ చేసుకుందాం. ఇక్కడ మనం చపాతీ చేసుకుంటున్నాము కదా, చపాతీ అనేది బాగా పలసగా ఉండేటట్టు చూసుకోండి. మనం చపాతీ అనేది పలచగా చేసుకోవడం వల్ల మంచిగా నూనెలో వేసేటప్పుడు మంచి కలర్ఫుల్గా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు నైఫ్తో మంచిగా ఇలాగ నిలువుగా కట్ చేసుకోండి, అలాగే అడ్డంగా కూడా కట్ చేసుకోండి. ఇలా మనం కట్ చేసుకున్న వాటిని ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం దోశలు వేసుకునే అట్ల పుల్ల ఉంటుంది కదా, ఆ పుల్లతో ఇలాగ పైకి తీసినట్లయితే మనకి కింద అనేది చపాతీ స్టిక్ అవ్వకుండా మంచిగా అంటకుండా కింద మంచిగా వచ్చేస్తాయి. ఇలా చపాతీ చేసుకునేటప్పుడు ముందే మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఆయిల్ అనేది హీట్ చేసుకుంటే వెంటనే ఇవి చేసుకున్నాయి చేసుకున్నట్టే వే వేయించుకోవచ్చు. లేదా అన్నీ కూడా ఒకసారి చేసుకుని మనం వేయించుకోవచ్చు.
అంతేనండి, చాలా సింపుల్ అయిన ప్రాసెస్లో ఇంటి దగ్గర మనకి హెల్తీకి హెల్తీ, రుచికి రుచి, మంచి మన పిల్లలకి మనమే ఇలా చేసి పెట్టుకుంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. మనకి మనం అబ్బా మనం చేసామన్న ఫీలింగ్ కూడా ఒక మదర్స్లో మనకు ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో ఇవన్నీ మనకి రెడీ అయిపోతాయి అన్నమాట. ఎంత కష్టం ఉండదో, అందులో మన ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా ఇలాగా snacks చేసుకుని పిల్లలకి పెట్టుకోవచ్చు, మనం కూడా తినొచ్చు. ఇప్పుడు నూనె హీట్ అయింది కదా, ఇప్పుడు మనం చేసుకున్న snacks అన్నీ కూడా ఇందులో వేయించుకుందాం. మంచిగా వేగుతున్నాయి. ఇక్కడ నేను ఒకసారి వేయించుకుంటున్నాను, అదే రెండోసారి కోసం కూడా నేను చపాతీ చేసుకుంటున్నాను అనమాట. సేమ్ ప్రాసెస్లో ఈజీగా ఉండేటట్లు మనం మంచిగా చేసుకుని పిల్లలకి పెట్టుకోవచ్చండి. మనకి snacks ఆయిల్ అనేవి పీల్చవండి, మంచిగా క్రిస్పీగా చాలా బాగుంటాయండి, చాలా గొల్ల గొల్లగా వస్తాయి.
మనకి ఇలాగా లైట్ బ్రౌన్ కలర్ వస్తే మనం తీసేసుకుని పక్కన పెట్టుకోవచ్చండి. అంతే. ఎందుకంటే ఇవి లోపల ఉన్నప్పుడు ఇలా ఉంటాయి, కానీ బయటకు తీసేస్తే చాలా బాగుంటాయి, చాలా కలర్ఫుల్గా వచ్చేస్తుంది. ఇలా ఉన్నటప్పుడే మీరు తీసుకుని పక్కన పెట్టేసుకోండి. పిల్లలకి స్కూల్కి snacks పెట్టుకోవచ్చండి చక్కగా. very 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 simple ప్రాసెస్లో మనకి ఈ snacks అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. మనం నువ్వులు అనేవి యాడ్ చేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. చాలా స్మెల్కి స్మెల్, టేస్ట్కి టేస్టు, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఏదైనా మనం చేసుకుని పిల్లలకి పెట్టుకుంటే ఆ తృప్తినెస్సే వేరు కదా, మంచిగా అనిపిస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. బయట ఇలాగా చల్లారినాక ఒక బాక్స్లో వేసుకుని స్టోర్ చేసుకోండి. ఇక్కడ చల్లారిపోని చల్లారిపోని వాటిని కూడా నేను ఇక్కడ బాక్స్లోకి తీసుకుని స్టోర్ చేసుకుంటున్నాను. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించాయి, మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. నేను పక్కా కొలతలతో చెప్పాను. ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి హెల్దీ రెసిపీస్ అన్నీ కూడా మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you.